నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ముందుగా యూట్యూబ్ వీక్షకులందరికీ మన ఊరు మన ముచ్చట్లు, అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. చాలా రోజులు అవుతుంది ప్రత్యక్షంగా నేను వీడియోలు చేయక. మరి తొలకరి చినుకులు పడుతున్నాయి, వర్షాకాలం కనుక కొంచెం వ్యవసాయ పనులలో కొంచెం ఎక్కువ ఆ పనిలో నిమగ్నం అవ్వడం జరిగింది. చాలామంది మిత్రులు ఫోన్ చేసి ఏందన్నా వీడియోలు రావట్లేదు, ఏం వీడియోలు పెట్టట్లేదు, ఏదో ఒకటి పెట్టాలి కదా, చాలా ఇలా సైలెంట్గా ఉంటే ఎలా అని నాకు సంబంధించిన శ్రేయోభిలాషులు ఫోన్ చేసి అడుగుతున్నారు. వాస్తవానికి చేయాలని నాకు ఉన్న సమయం చిక్కడం లేదు. కాలం బంగారం లాంటిది, వృధా చేయకూడదు కదా. అయినా నన్ను నమ్ముకొని నాకు ఏదో ఒకటి కంపల్సరీ మాట్లాడతాడు, మంచిగానే చెప్తాడని ఉన్న వీక్షకులకు వీక్షకులకు నేను కూడా తప్పకుండా వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. మరి అందరికీ మరొకసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు నుంచి క్రమం తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తూనే ఉంటాను. అయితే చాలా రోజుల నుంచి వీడియోలు ఎందుకు చేయలేదు అంటే కొంచెం వీడియోలు ఎంత ఎక్కువ ఉంటుంది. మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి, వీడియో మాత్రం పూర్తి అయిపోయిన దాకా చూడండి. ఎందుకంటే ఈ మధ్య గ్యాప్ రావడానికి కారణం కూడా ఉంది. నేను ఈ మధ్య కాలంలో కొంచెం ఆధ్యాత్మిక భావనలు ఎక్కువ పెంపొందించుకోవాలని అనుకుంటున్నాను. చాలామంది నాకు ఫోన్ చేసి ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత గురించి చేసిన కథలు, సామెతలు, పురాణ గాథల గురించి చెప్పొచ్చు కదా అని అడుగుతున్నారు. కానీ ఎంతోమంది ఆల్రెడీ మహానుభావులు యూట్యూబ్లో చెప్తూనే ఉన్నారు. మనం చెప్పేది ఏముందని నాకు కొంచెం అయిష్టంగా అనిపిస్తుంది. ఇంకా వేరే ఎవరైనా చెప్పంది ఉంటే మనం చెప్దామనే ఆలోచనతో అనుకుంటున్నా. మరి ఈరోజు తొలి ఏకాదశి కనుక మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ చిన్నదైనా మనం చేసే ప్రయత్నం చాలా గొప్పది అని నేను భావిస్తున్నాను. అయితే ఎక్కడో ఎవరో ఏదో మంచి పని చేస్తే మనం వీడియోలు షేర్ చేస్తూనే ఉంటాం. వాడు ఆడ చేసిండు, వీడు చేసిండు, ఆడ అవి చేసిండు, ఇవి చేసిండు అని మనం ఒకటే షేర్లు కొడుతూనే ఉంటాం. సరే, మంచి పని చేసిన వాడిని ఎప్పటికీ అభినందించాలి, తప్పదు. కానీ మన పక్కనే ఉండి, మన ఊర్లోనే ఉండి, మనతోటి ఉండేవాడు చేస్తే ఎందుకనో ఏమో అసలు గుండె మనసు ఒప్పుకోదు అని పొగడాలంటే. మన పక్కనే ఉండి చేస్తారు మంచి మంచి కార్యక్రమాలు, వాళ్ళను వీడియో షేర్ చేయం, వాళ్ళని అభినందించం కూడా అభినందించం మనం. అదే మళ్ళీ ఎక్కడో ఏ ఊర్లోనో మండలంలోనో ఎక్కడో చేస్తే దాన్ని ఓ షేర్లు కొడుతూనే ఉంటాం. కావున మరి మన ఊరు మన ముచ్చట్లు, దాంతోపాటు ఎందరో మహానుభావులు మన చంద్రదన గ్రామం, రంగారెడ్డి జిల్లా, తలకొండపల్లి మండలం. మరి చంద్రదన గ్రామంలో అసలు మహానుభావులు ఎవరు లేరా?
తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఊరు మన చరిత్ర కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నాకు ఎవరి పక్షాన కూడా పక్షపాతం లేదండి. ఎవరు మంచి పని చేసినా అభినందించడమే నా యొక్క అభిలాష. అయితే నేను ఈ మధ్య కాలంలో క్రమం తప్పకుండా వీలైనంత వరకు మార్కండేయ పురాణం శ్రవణం చేయడం జరుగుతుంది. ఒకటి నుంచి సెంచరీ అంటే వంద భాగాలు కంటిన్యూషన్గా, అంటే రోజు కాదు వారానికి అట్లా మొత్తానికైతే వంద భాగాలు పూర్తి చేశాను. అయితే మార్కండేయ పురాణంలో చెప్పింది ఏంటంటే మంచి చేసిన వాడిని అభినందించాలి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఎలాగో చేయలేము, చేసిన వాడిని కనీసం పోవడానికైనా మన నోరు ఒప్పుకోవాలి కదా. చాలామంది మనసు ఆడదు, మనసు ఒప్పదు వాళ్ళకి ఒప్పుకోవాలని పోడాలంటే. కనుక మనం ఆ ప్రయత్నంలోనే ఉన్నాము, అభినందించే దగ్గ ప్రయత్నంలో చేస్తున్నాము. అయితే వీడియో కొంచెం పెద్దగానే ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ చెప్పాలి కనుక. అయినా సరే ఇవన్నీ ఎందుకు, ముందు అంశంలోకి వచ్చేసి అని మీరు అంటారని నాకు తెలుసు, వస్తున్నాను అక్కడికే. అయితే చంద్రదన గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా, ఒక చిన్నపాటి గ్రామం మనది, మా ఊరు. తలకొండపల్లి మండలానికి కూతవేటు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రదన గ్రామంలో మహానుభావులను వెతికే ప్రయత్నంలో ఎందరో మహానుభావులు ప్రయత్నం చేస్తుంది, అన్వేషిస్తుంది. ఎందుకంటే ఎక్కడ ఎవరెవరినో పొగిడే కన్నా అసలు పొగుడుదాం, మొదట మన గ్రామంలో లేరా మహానుభావులు అనేది నా అన్వేషణ. నా అన్వేషణకు మీరు కూడా తగిన సలహాలు సూచనలు కూడా అందిస్తారని ఆశిస్తూ అంశంలోకి వెళ్ళిపోదాం. మరి చంద్రదన గ్రామంలో ముందుగా మనం ఎంతోమంది ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక సేవలు అందించిన వాళ్ళను, కళాకారులను స్మరించుకోవాలనేది మన అభిలాష. అదేవిధంగా స్వచ్ఛంద సేవ చేసే వాళ్ళను కూడా అభినందించాలని, మనకు తోచిన విధంగా వారికి వీలైనంత వరకు చిన్నపాటి సహాయ సహకారాలు కూడా మన వల్ల అయితే అందించాలనే తాపత్రయంతో మేము ముందుకు రావడం జరిగింది. అయితే ఈరోజు మరి మన వీడియో, ఎందుకంటే ఇప్పటికే ఐదు నిమిషాలు అయింది, ఇంకొక ఐదు నిమిషాలు మాట్లా ఐదు నిమిషాలు తక్కువనే ముగించుకుంటాను. అయితే ఈరోజు చంద్రదన గ్రామంలో ఒక మహానుభావుడు, అంటే వాళ్ళకి ఇష్టం లేకపోవచ్చు ఈ పదము, అసలు ఇంకోటి అతనికి నాకు ఎలాంటి పరిచయం కూడా లేదు. మా ఇంటి పక్కన ఇల్లు కాదు, బావి పక్కన బావి కాదు, ఇల్లు ఏ రకమైన అనుబంధం కూడా లేదు. ఈ మధ్యనే కొన్ని స్వచ్ఛంద సేవల ద్వారా నాకు సుపరిచితులు, నేనెవరు కూడా తెలియదు. నేను అనుకోకుండా ఒక వ్యవస్థలో అక్కడ కొన్ని వీడియోలు చేయడం ద్వారా ఊర్లో కొంచెం చురుగ్గా ఒకప్పుడు ఉన్నాను, ఇప్పుడు కొంచెం నెమ్మదించింది. ఇక అతని గురించి మనం అతను ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి అతను ఎవరో కొంచెం ముందుగానే క్లూలు ఇస్తాను.
మరి ప్రతి జెండా వందనానికి మీరు ఇది చేయండి ముందు ఎవరు అనేది. ప్రతి జెండా ఆగస్టు పంద్ర ఆగస్టు ట్వంటీ సిక్స్ జనవరి పిలవకపోయినా అతిథిగా వస్తారు. కొంతమంది పిలిస్తేనే వస్తారు, కొంతమంది పిలవకున్నా వస్తారు. చెయ్యాలని తపన, ఇవ్వాలని కసి, పెట్టాలనే ఆకాంక్ష ఉన్నప్పుడు పిలవవలసిన అవసరం లేదు. నన్ను ఇన్వైట్ చేయలేదనేది లేదు. తను స్వచ్ఛందంగా మరి పంద్ర ఆగస్టుకు ట్వంటీ సిక్స్ జనవరికి మరి ఎక్కడ ఉన్నా ఏడ ఉన్నా చంద్రదన గ్రామానికి తప్పకుండా వచ్చేస్తాడు. ఎవరో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. అతన్ని అతని ప్రచారం అక్కర్లేదు. అసలు వాస్తవానికి అతను చేసిన పనికి చాలా ప్రచారం కావాలి, కానీ అతని ప్రచారాన్ని ఇష్టపడడు. కానీ తప్పదు కదా, అభినందించాలి కదా మనము. మనం సోషల్ మీడియాలో ఉన్నామంటే, సామాజిక వేదికలలో ఉన్నాం కనుక నా వంతు బాధ్యతగా నేను స్పందిస్తున్నాను. ఇప్పటికీ చంద్రదన గ్రామంలో గవర్నమెంట్ స్కూల్కు అనేక రకాలుగా అనేక దాపలుగా తనకు తోచిన విధంగా భగవంతుడు ఇచ్చిన తన కష్టార్జితంలోకించి కాస్తో కూస్తో మరి సేవ చేయాలనే తపనతో ముందుకు రావడం జరుగుతుంది ఆ వ్యక్తి. మరి ఇప్పటికీ నాకు ఊహ వచ్చినంత వరకు ఎంతోమంది చేసిన సహాయాలు చేశారు, నేను చేయలే అని అనట్లేదు. మరి అందరి పేర్లు ఎందుకు చెప్పలేదు, ఇతని పేరు ఎందుకు చెప్తున్నాను మీరు అడగొచ్చు నన్ను. ఎందుకంటే ఇలాంటి యక్ష ప్రశ్నలు వేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అందరి గురించి నేను అంత ధ్యాస పెట్టలేదు, వాళ్ళ పేర్లు నాకు తెలియవు. నేను చూసినప్పటి నుంచి చూసిన వ్యక్తి గురించి ఇప్పుడు మాట్లాడబోతున్నాను. గతంలో సర్పంచులుగా బాధ్యతలు నిర్వహించి, గతంలో ఎంపీటీసీలుగా బాధ్యతలు నిర్వహించి కూడా, ఉన్నతమైన పదవులు అనుభవించి కూడా గవర్నమెంట్ స్కూల్కు ఏమాత్రం అంటే ఎక్కువ సమయాన్ని ఇవ్వక, ఎక్కువ పనులు చేయక మిగిలిపోయిన వాళ్ళు ఎందరెందరో ఉన్నారు. వారి చేతిలో ఒక పదవి ఉంది, వాళ్ళు ఏమైనా స్కూల్ని అభివృద్ధి పరచవచ్చు, కానీ ఎవరు కూడా అంతగా పరిచిన దాఖలైతే లేవు. బల్ల గుద్ది మరీ చెప్తున్నా. ఒకవేళ ఉంటే పలానా వ్యక్తి నేను ఈ సర్పంచ్ పనిచేసి, ఎంపీటీసీ పనిచేసి స్కూల్కు ఇది చేశాను నా సొంత ఖర్చులతోటి అని ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే తప్పకుండా మమ్మల్ని కింద వాక్యాల బిడ్డలో సమాచారం ఇవ్వచ్చు, వాట్సాప్ ద్వారా సమాచారం ఇవ్వచ్చు, నాకు ఫోన్ చేస్తే కూడా నేను స్పందిస్తాను. అనేది తెలియదు నాకు, చేసి ఉంటే గత ఎనిమిది సంవత్సరాల నుంచి స్కూల్కు నాకు అనుబ గత పది సంవత్సరాల నుంచి చాలా దగ్గర అనుబంధం ఉంది. కావున మీరు అలాంటివి చేసి ఉంటే చెప్పవచ్చు. సరే, లెంత్ అవుతుంది ఈ వీడియో, ఎక్కువ లెంత్ అవుతుంది కనుక ఇప్పుడు మనం చెప్పబోయే వ్యక్తి స్కూల్కు ఏ పదవి లేకున్నా, ఏది లేకపోయినా ప్రచారం కోరుకోకుండా మరి ఇప్పటికీ గవర్నమెంట్ స్కూల్కు ఎన్నో విధాల ఆర్థిక వెసులుబాటు, స్కూల్కి కావాల్సిన ఏమేమి కావాలి, అందులో నేను ఎంతవరకు నెరవేర్చగలుగుతాను, నా శక్తి ఎంత ఉందని ఆలోచించి గొప్పలకు పోకుండా మరి ప్రతి జెండా వందనానికండి అటు ప్రాథమిక ఇటు ప్రాథమిక ఉన్నత పాఠశాలకు ప్రతి పిల్లలకు ముందుగా పండ్లు, అరటి పండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ కొంతమంది అనొచ్చు ఏదో రకాల కామెంట్ చేస్తుంటారు, అవి పట్టించుకోవద్దండి. చేసేవాడికే మరి అనేక రకాలుగా చేయడం జరిగింది, అరటి పండ్లు ఇవ్వడం జరుగుతుంది. దానికి తోపాటు స్కూల్లో ఒక గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ పంచాయతీ అధికారులు చేయలేని పని అంటే బోరు ఉండే, బోర్లో కొన్ని కాస్త కూస్త నీళ్ళు ఉండే, కానీ దానికి మోటార్ బిగించలేని పరిస్థితిలో గ్రామ పంచాయతీ గత పాలకులైనా ఇప్పటి పాలకులైనా తాజా మాజీ అందరి గురించి మాట్లాడుతున్నా, ఒకరి గురించి నేను కాదు, ఎవరు చేయలే. మరి సొంత డబ్బుతో సొంత డబ్బుతో సొంత డబ్బుతోటి బోర్ మోటార్ కూడా ఇప్పించడం జరిగింది. వాళ్ళ అమ్మమ్మ పేరు మీద, వాళ్ళ అమ్మమ్మను పేరు మీద ఒక బోర్ మోటార్ కూడా మనం అందరం చూసాము, ఇవ్వడం జరిగింది. దానికి తోడుగా దానికి తోడుగా ఈ మధ్య కాలంలోనే ఎలాంటి ప్రచారం లేకుండా ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్ అయింది కనుక ఉపాధ్యాయులకు భారం అవుతుంది కనుక ఆ సమయాన్ని ఉపాధ్యాయులకు ఈ ఒక సమయాన్ని కుదిస్తే ఆ సమయం పిల్లలకు ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి మరి ప్రతిదీ అటెండెన్స్ అయినా ఏదైనా ఆన్లైన్ సర్వీస్ ఎక్కువైంది కనుక మరి ఈ మధ్య కాలంలోనే తను ఒక విలువైన ల్యాప్టాప్ను కూడా చంద్రదన గవర్నమెంట్ స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. వీడియో కూడా ముగించుకునే సమయం కూడా దగ్గరికి వచ్చింది. అతను ఎవరో కాదు, ఒక ల్యాప్టాపు, ఒక మోటారు బావి, మోటారు, బోర్ మోటారు, పిల్లకు పత్తి జెండకు వీలైనంత వరకు శక్తితో కూడుకున్న పని కనుక చేస్తుంటాడు. అతను ఎవరో కాదు, మరి తలసాని పుష్పలమ్మ నారాయణ రెడ్డి పుణ్య దంపతుల కుమారుడు తలసాని యాదగిరి రెడ్డి దంపతులు మరి చంద్రదన గ్రామానికి ఎంతో రకాలుగా స్కూల్కు ఉపయోగపడుతున్నందుకు వారికి ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా అభినందన మందారమాల వేస్తూ వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ, వారి బంధుమిత్రులందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణుడు ఇలాగే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తూ మరిన్ని మరింత గవర్నమెంట్ స్కూల్ పైన దృష్టి సారించి మరి మీ వంతు ప్రయత్నం చేస్తారని ఆకాంక్షిస్తున్న మీ శ్రేయోభిలాషి. మీరే కాదు, ఎవరు ఇలాంటి పనులు చేసినా ఎవరికైనా నేను ఇలాగే స్పందిస్తూ ఉంటాను. తప్పకుండా మీకు, మీ పిల్లలకు, మీ బంధుమిత్రులందరికీ కూడా మరొకసారి ఆ శ్రీమన్నారాయణ కరుణ కటాక్షాలు కలగాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరి వీడియోపై మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా కింద వాక్యాల పిల్లలు అందించండి. మంచి చేసిన వాడిని అభినందిద్దాం, చెడు చేసిన వాడిని ఖండిద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.